హాయ్ అండి, welcome to K L creative thoughts. ఈరోజు బ్రెడ్ హల్వా చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం ఒకసారి. బ్రెడ్ స్లైడ్స్ ఎడ్జెస్ని తీసేసి పీసెస్ చేసుకోవాలండి. నెయ్యి, పంచదార, యాలుకలు, పాలు, కాచి చల్లార్చిన పాలు, డ్రై ఫ్రూట్స్. ఇవి బ్రెడ్ హల్వాలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని ముందుగా డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికని కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. దీంట్లో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఏంటంటే ఏమైనా తీసుకోవచ్చు. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష తీసుకున్నానండి. ఇవి కొంచెం దోరగా వేయించుకుంటున్నాను. వేయించుకొని పక్కన ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. అదే బౌల్లోకి కొంచెం నూనె కూడా తీసుకుంటున్నాను. నెయ్యి, నూనె, ఎందుకంటే బ్రెడ్ పీసెస్ని మనం దోరగా వేయించుకోవటం కోసమని తీసుకుంటున్నాను. ఎక్కువ ఆయిల్ తీసుకోవడం వల్ల ఏంటంటే బ్రెడ్ పీసెస్ ఆయిల్ పీల్చేస్తుందండి, కాబట్టి కొంచెం తీసుకోవాలి. ఇవి టూ సైడ్స్ నా బాగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. టూ సైడ్స్ మనం ఇది ఎంత బ్రౌన్ కలర్లోకి వస్తే మన హల్వా అంతా కలర్ఫుల్గా ఉంటుంది, పచ్చి వాసన అనేది లేకుండా ఉంటుంది అనమాట. ఈ పీసెస్ని పక్కన పెట్టేసుకున్నానండి. అదే బౌల్లోకి ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. అదే కప్తో టూ కప్స్ వాటర్ తీసుకున్నాను. ఈ షుగర్ అనేది బాగా మెల్ట్ అయినంత వరకు కరిగించుకోవాలి. పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి. ఇదేంటంటే పట్టుకుంటే మనకి కొంచెం పంచదార జిగురుగా అనిపిస్తే చాలు, పాకం అవసరం లేదు. అప్పుడు దాకా నేను బాగా బాయిల్ చేసుకుంటున్నాను. చూడండి, మంచిగా బాయిల్ అవుతుంది. చూసుకుంటున్నాను జిగురుగా ఉందా లేదా అని. కొంచెం జిగురుగా వస్తే మనం పీసెస్ వేసుకోవాలి. పర్లేదు అనిపించింది. ఇప్పుడు నేనైతే పీసెస్ని వేసేసుకుంటున్నానండి. అన్ని పీసెస్ వేసుకొని మంచిగా అవి కొంచెంసేపు ఆ షుగర్లో, షుగర్ సిరప్లో కొంచెం బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉంచుకొని బాగా మెల్ట్ చేసుకోవాలి. బ్రెడ్ పీసెస్ అన్నీ నేను షుగర్ సిరప్లో వేసేస్తున్నాను. సిరప్లో వేస్తున్నానండి, చూడండి. తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన పాలు తీసుకొని త్రీ బై ఫోర్త్ పాలు తీసుకొని కాచి చల్లార్చినవి దాంట్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా మెల్ట్ చేసుకోవాలండి. అది స్మూత్గా అయిపోతుంది మంచిగా. చూడండి, నేను వేసేసుకున్నది మెల్ట్ అయిన తర్వాత మంచిగా స్మూత్గా వచ్చిన తర్వాత ఈ పాలని దాంట్లో మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను. ఈ బ్రెడ్ హల్వా అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి వచ్చి కొంచెం నేను ఇలాచీ పౌడర్ వేస్తున్నాను మంచి స్మెల్ కోసమని. మీ దగ్గర కానీ షుగర్ సిరప్లోనే కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది కలర్ కోసం అండి, లేదంటే స్కిప్ చేయవచ్చు.
నేనైతే కుంకుమ పువ్వు వేయలేదు, నా దగ్గర లేదు, అందుకని నేను వేయలేదు. మీకు కావాలంటే వేసుకోండి మంచి కలర్ కోసమని. కొంతమంది అయితే ఫుడ్ కలర్ వేస్తుంటారు, కలర్ కోసమేనండి. చూడండి, మంచిగా మెల్ట్ అయిపోయింది. నేను ఇలాచీ వేస్తున్నాను లాస్ట్లో. ఇదంతా బాగా మెల్ట్ చేసుకొని పక్కన ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటున్నానండి. లాస్ట్గా నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ ముందుగానే డ్రై చేసి పెట్టుకున్నాను కదండి, మంచి కలర్లోకి డ్రై చేసి పెట్టుకున్నవన్నీ అందులో వేస్తున్నాను. చూడండి, మంచిగా బాగుంది హల్వా అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి అండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇది కానీ నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. Please subscribe my channel, please support. Me support తప్పక మాకు మాకు అందించండి. Thank you for watching అండి.